రామాయణంలో మూడో కాండ అయిన Aranyakanda లో ఉన్నాం. సీతమ్మను రావణుడు అపహరించటం, అశోకవనంలో బంధించటం వరకు లాస్ట్ ఎపిసోడ్లో తెలుసుకున్నాం. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. రామలక్ష్మణులు లేని సమయంలో రావణుడు సన్యాసి వేషంలో వచ్చి అడ్డు వచ్చిన జటాయును తీవ్రంగా గాయపరిచి సీతమ్మను అపహరించాడు. ఒక ఏడాదిలోపు మనసు మార్చుకొని తనను వివాహం చేసుకోకపోతే సంహరిస్తానని సీతమ్మను రావణుడు బెదిరించాడు. ఆమెను లంకలో అతి సుందరమైన అశోకవనంలో బంధించాడు. భయంకరమైన రాక్షస స్త్రీలు సీతమ్మకు కాపలా కాసేందుకు రావణుడు నియమించాడు. ఇక సీతమ్మను రావణుడు అపహరించిన సమయంలో అక్కడ రామలక్ష్మణులు ఏం చేస్తున్నారో తెలుసుకుందాం. మాయాలేడి రూపంలో ఉన్న మారీచుణ్ణి సంహరించి రాముడు వేగంగా ఆశ్రమం వైపు పరుగులు తీశాడు. దారిలో పక్షులు, తోడేళ్లు భయంతో పరుగులు తీయడం రాముడు చూశాడు. అది చూసిన రాముడికి మనసులో ఏదో అపశకునంలా తోచింది. అక్కడ సీతమ్మ క్షేమంగా ఉందో లేదో అని రాముడు భయపడ్డాడు. వెంటనే రాముడికి అన్ని విషయాలు అర్థమయ్యాయి. సీతమ్మకు హాని చేసేందుకు ఖరుడికి సంబంధించిన రాక్షసులే ఏదో చేసి ఉంటారన్న అనుమానం కలిగింది. తనలాగే మారీచుడు అరిచాడు కాబట్టి లక్ష్మణుడు ఈపాటికే సీతమ్మను వదిలి తన దగ్గరకు వస్తూ ఉంటాడని కూడా రాముడు ఊహించాడు. ఆలస్యం చేయకుండా వీలైనంత వేగంగా శ్రీరాముడు ఆశ్రమం వైపు పరుగులు తీశాడు. ఈలోపే లక్ష్మణుడు శ్రీరాముణ్ణి కలిశాడు. లక్ష్మణుణ్ణి చూడగానే శ్రీరాముడు ఆగ్రహించాడు. సీతమ్మను వదిలి వచ్చినందుకు తమ్ముడిని నిందించాడు. లక్ష్మణుడు వచ్చాక ఖచ్చితంగా సీతమ్మకు ఏదో అపాయం జరిగిందని శ్రీరాముడు తనలో తాను నిర్ధారించుకున్నాడు. ఇద్దరూ వేగంగా ఆశ్రమానికి చేరుకున్నారు. రాముడు ఊహించినట్టుగానే సీతమ్మ కనిపించలేదు. రాముడు ఒక్కసారిగా బాధతో కూలబడ్డాడు. సీతమ్మను అదే పనిగా బాధతో కలవరించాడు. సీత లేకుండా క్షణం కూడా బతకలేనని రాముడు దుఃఖించాడు. రాముడి బాధ చూసి లక్ష్మణుడు కూడా దుఃఖించాడు. ఏ పరిస్థితుల్లో తన దగ్గరికి రావాల్సి వచ్చిందో లక్ష్మణుడు రాముడికి వివరంగా చెప్పాడు. సీతమ్మకు తనకు జరిగిన వాగ్వాదాన్ని లక్ష్మణుడు వివరించాడు. సీతమ్మ లేని తన జీవితం శూన్యమని రాముడు విలపిస్తూనే ఉన్నాడు. సీతను వెతుకుతూ శ్రీరాముడు పిచ్చివాడిలా ఆశ్రమం చుట్టూ తిరిగాడు. అక్కడున్న చెట్లు, చేమలను, వృక్షాలను, పూలను, నేలను, చెరువులను, గోదావరి నదిని, జంతువులనన్నింటినీ రాముడు తన సీత గురించి బాధతో అడిగాడు. కాళ్లు నొప్పి పుట్టేలా పరిగెడుతూ సీతమ్మ కోసం రాముడు వెతికాడు. సీత కనిపించనే లేదు. రాముడు శోకసంద్రంలో మునిగిపోయాడు. శ్రీరాముడు నైరాశ్యంలో కూరుకుపోయాడు. లక్ష్మణుడు ఎంత ఓదార్చినా రాముడు ఆ నైరాశ్యం నుంచి బయటపడలేదు. చివరికి ఒకసారి అడవి అంతా వెతుకుదాం, ఎక్కడైనా సీతమ్మ అడవిలో తప్పిపోయి ఉండవచ్చు కదా అని లక్ష్మణుడు అన్నాడు. సీతమ్మ దొరుకుతుంది అన్న ఆశతో రాముడు సరే అన్నాడు. రామలక్ష్మణులు ఇద్దరూ అంతా గాలించారు. ఎంత వెతికినా సీతమ్మ కనిపించలేదు. రాముడు నిరాశలో కూరుకుపోయాడు.
సీతమ్మను ఎవరో అపహరించి ఉంటారని రామలక్ష్మణులు బాధపడ్డారు. జంతువుల అరుపులు, వాటి సైగలను బట్టి వాటి మనసులో భావాన్ని అర్థం చేసుకునే విద్య లక్ష్మణుడికి తెలుసు. సీతమ్మ గురించి రామలక్ష్మణులు వెతుకుతున్నప్పుడు అక్కడి జంతువులు పైకి చూస్తూ దక్షిణ దిక్కువైపు పరుగులు తీయడం లక్ష్మణుడు చూశాడు. ఆ వైపే సీతను ఎవరో అపహరించి ఉంటారని, అటువైపు వెళ్లి వెతికితే ఫలితం ఉండవచ్చునని లక్ష్మణుడు రాముడికి చెప్పాడు. రామలక్ష్మణులు వారి ఆశ్రమం నుంచి దక్షిణ దిక్కుగా నడుస్తూ వెతకడం మొదలుపెట్టారు. దారిలో సీతమ్మకు సంబంధించిన చిన్న చిన్న గుర్తులను రాముడు గుర్తుపట్టాడు. వాటిని చూసి బాధపడ్డాడు. అలా ముందుకు వెళ్లగానే పెద్ద అడుగుల గుర్తులు రామలక్ష్మణులకు కనపడ్డాయి. ఆ అడుగుల గుర్తుల వైపే ఇద్దరూ నడుచుకుంటూ వెళ్లారు. అక్కడే సీతమ్మ కాలి అడుగుల గుర్తులను కూడా రాముడు చూశాడు. ఆ పక్కనే విరిగిపడి ఉన్న ఒక ధనస్సు, అమ్ముల పొది, ముక్కలైపోయిన రథాన్ని రామలక్ష్మణులు చూశారు. అక్కడ చెల్లాచెదురుగా సీతమ్మ ధరించిన పూలు, చిన్న చిన్న బంగారు తునకలు, రథాన్ని నడిపించిన పెద్ద గాడిదల శవాలు, సారథి శవం కనిపించాయి. వాటిని చూడగానే రాముడి గుండె జారిపోయింది. ఎవరో రాక్షసుడు సీతమ్మను భక్షించి ఉంటాడని, సీత చనిపోయి ఉంటుందని భావించి రాముడు కుప్పకూలిపోయాడు. అప్పుడు లక్ష్మణుడు సీతమ్మ చనిపోయి ఉండదని, ఈ రాక్షసుడే అపహరించి ఉండవచ్చునని అన్నాడు. ఇక్కడేదో యుద్ధం జరిగినట్లుండడమే అందుకు సాక్ష్యమని లక్ష్మణుడన్నాడు. మొత్తానికి ఎవరో రాక్షసుడు సీతమ్మను అపహరించాడని ఇద్దరూ నిర్ధారించుకున్నారు. వెంటనే రాముడు తీవ్రంగా ఆగ్రహించాడు. ఆ రాక్షసుడెవరైనా సరే సంహరించి తీరుతానని రాముడు బిగ్గరగా అరుస్తూ అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు రాముణ్ణి శాంతింపజేశాడు. ఈ రథాన్ని ఎవరు ధ్వంసం చేశారో కనిపెట్టాలని, వారికి తప్పకుండా సీతమ్మను ఎవరు అపహరించారో తెలిసి ఉంటుందని లక్ష్మణుడు అన్నాడు. ఇక్కడున్న రక్తపు మరకలు చూస్తే ఆ రాక్షసుడితో ఎవరో ఒకరే పోరాడినట్లు తనకు అనిపిస్తోందని లక్ష్మణుడు అన్నాడు. తమ్ముడు చెప్పిన మాటలకు రాముడు తన ఆగ్రహాన్ని నిగ్రహించుకున్నాడు. ఇద్దరూ సీతమ్మ కోసం అడవిలో గుట్టలు పుట్టలు అన్నీ వెతకడం మొదలుపెట్టారు. అలా వెతుకుతూ ఉంటే ఒకచోట కొన ఊపిరితో ఉన్న జటాయువుని రాముడు చూశాడు. ఒళ్లంతా రక్తంతో జటాయు నేలమీద పడి ఉన్నాడు. సీతమ్మ అపహరణ సమాచారాన్ని ఎలాగైనా రాముడికి చెప్పి మరణించాలని జటాయు అనుకున్నాడు. జటాయుని అలాంటి పరిస్థితుల్లో చూసి రామలక్ష్మణులు బాధపడ్డారు. అప్పుడు జటాయు శ్రీరాముణ్ణి బాధతో పిలిచాడు. రాముడు జటాయు దగ్గరకు వెళ్ళాడు. తనకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం రావణుడు అనే రాక్షసుడని, అతనే సీతమ్మను కూడా అపహరించాడని జటాయు జరిగిన ఘట్టమంతా వివరించాడు. రావణుడు తన మాయాశక్తితో ఆకాశమార్గంలో సీతమ్మను అపహరించడం తాను కళ్లారా చూశానని జటాయు అన్నాడు. సీతమ్మను రక్షించేందుకు ప్రయత్నించినా రావణుడి శక్తి ముందు తన శక్తి సరిపోలేదని బాధపడ్డాడు. అతని రథాన్ని కూలదోసి సారథిని మాత్రం చంపగలిగానని, అంతకు మించి ఏమీ చేయలేకపోయినందుకు బాధపడుతున్నానని జటాయు రాముడు ముందు బాధపడ్డాడు. సీతమ్మ కోసం తన ప్రాణాలే త్యాగం చేస్తున్న జటాయుని శ్రీరాముడు ప్రేమగా కౌగిలించుకున్నాడు. సీతమ్మ జాడ తెలిసిందని రాముడు ఆనందించాడు. రావణుడు సీతమ్మను దక్షిణ దిక్కుగా తీసుకువెళ్లాడని, ఆ రాక్షసుడు విశ్రవసుడి కుమారుడు, కుబేరుడు తమ్ముడు అని చెప్పి జటాయు మరణించాడు. ఇన్నాళ్లు స్వేచ్ఛగా జీవించిన ఈ జటాయు తన కోసం ప్రాణాలు విడవడాన్ని రాముడు తట్టుకోలేకపోయాడు. తన వల్లే తన తండ్రి దశరథుడి మిత్రుడైన జటాయు మరణించాడని చాలా బాధపడ్డాడు. దశరథుడు తనకెంత పూజ్యుడో ఈ జటాయు కూడా అంతే పూజ్యుడని రాముడు లక్ష్మణుడితో అన్నాడు. అరణ్యవాసం వల్ల తన తండ్రికి శ్రీరాముడు అంత్యక్రియలు చేయలేకపోయాడు. ఇప్పుడు తండ్రిలాంటి జటాయుకి అంత్యక్రియలు తన చేతుల మీదుగా చేయడం సముచితమని శ్రీరాముడు అనుకున్నాడు. అలా తన చేతులతో శ్రీరాముడు జటాయుకి దహన సంస్కారాలు చేశాడు. సాక్షాత్ విష్ణువు చేతుల మీదుగా దహన సంస్కారాలు జరిగిన అదృష్టవంతుడు జటాయు. జటాయుకి దహన సంస్కారాలు అంత్యక్రియలు చేసిన తర్వాత దక్షిణ దిక్కువైపు రామలక్ష్మణులు ప్రయాణం మొదలుపెట్టారు. వెళుతున్న కొద్దీ దట్టమైన అరణ్యం వస్తోంది. కనీసం నడవడానికి కూడా వీలులేనంత దట్టంగా అరణ్యం విస్తరించి ఉంది. దండకారణ్యంలో దక్షిణ దిక్కున రామలక్ష్మణులు వెళ్లిన అరణ్యం పేరు క్రౌంచారణ్యం. ఇలా క్రౌంచారణ్యంలోకి రామలక్ష్మణులు వెళ్లగానే ఒక పెద్ద అడుగుల శబ్దం వారికి వినిపించింది. ఒక పెద్ద చెట్టు చాటు నుంచి భయంకర ఆకారంతో ఉన్న రాక్షసుడు పరిగెత్తుకుంటూ వీరి ముందుకు వచ్చాడు. ఆ రాక్షసుడు పేరు కబంధుడు. విచిత్రంగా భయంకరంగా ఉన్న ఆ రాక్షసుణ్ణి రామలక్ష్మణులు ఆశ్చర్యంగా చూశారు. ఆ కబంధుడికి తల లేదు. తల మొండానికి బదులుగా ఒక పెద్ద ఉదరం ఉంది. ఆ ఉదరానికి ఒక పెద్ద కన్ను ఉంది. ఆ ఉదరానికి నోరుంది. పెద్ద పెద్ద కూరలున్నాయి. ఎంత దూరమైనా సాగే రెండు పొడుగాటి చేతులతో ఆ భయంకర ఆకృతిని చూస్తేనే ప్రాణాలు పోయేట్టుగా కబంధుడున్నాడు. కొండంత ఆకారంతో ఉన్నాడు. ఆ రాక్షసుడి అరుపులకు అడవి దద్దరిల్లుతోంది. అతను నరమాంస భక్షకుడు. పులులు సింహాలను కూడా ఆ కబంధుడు తన బలమైన చేతులతో పట్టుకొని తినేస్తూ ఉండేవాడు. ఈ కబంధుడు ఒక్కసారి తన చేతులతో పట్టుకుంటే ఇక విడిపించుకోవడం అసాధ్యం. కబంధహస్తాలు అనే పదం ఈ రాక్షసుడి వల్లే వచ్చింది. రామలక్ష్మణులు కబంధుడికి చాలా దూరంలో ఉన్నారు. అంత దూరం నుంచి కబంధుడు తన చేతులను చాచి రామలక్ష్మణులను గట్టిగా పట్టుకున్నాడు. ఆ కబంధహస్తాలను విడిపించుకోవడం రామలక్ష్మణులకు కూడా సాధ్యం కాలేదు. ఎంత విడిపించుకుందామన్నా ఇద్దరినీ కబంధుడు వదలటం లేదు. అప్పుడు కబంధుడు రామలక్ష్మణులను చూసి ఇలా అడిగాడు, కత్తి ధనుస్సు లాంటి ఆయుధాలు ధరించి వచ్చిన మీరిద్దరు ఎవరని? మీరెవరైనా సరే ఈ రోజుకి నా ఆహారం మీరేనని గట్టిగా నవ్వుతూ కబంధుడన్నాడు. వెంటనే లక్ష్మణులు ఇలా అన్నాడు, అన్నా, ఈ రాక్షసుడు మనల్ని తినేస్తాడు. ఈ రెండు రాక్షస హస్తాలను వధించు. ఇతని బలమంతా ఈ భుజాల్లోనే ఉంది అన్నాడు. ఆ మాటలు విన్న కబంధుడు రామలక్ష్మణులను తన నోటి దగ్గరకు తెచ్చాడు. ఈలోపే అతివేగంగా రామలక్ష్మణులు ఆ కబంధుడి భుజాలను నరికేశారు. తన ప్రాణం ఆ భుజాలే. ఆ భుజాలు తెగిపోగానే కబంధుడు కూడా గట్టిగా అరుస్తూ కుప్పగూలాడు.
కొన ఊపిరితో ఉన్న కబంధుడు రామలక్ష్మణులను చూసి, వీరులారా, మీరెవరు అని అడిగాడు. అప్పుడు లక్ష్మణుడు తమ ఇద్దరి గురించి చెప్పాడు. ఇతను అయోధ్య చక్రవర్తి దశరథుడి కుమారుడు శ్రీరాముడు. నేను అతని తమ్ముడు లక్ష్మణుడను. మా వదిన సీతమ్మను ఒక రాక్షసుడు అపహరించాడు. అతన్ని వెతుకుతూ మేమిద్దరం ఇలా వచ్చామని లక్ష్మణుడు కబంధుడికి చెప్పాడు. అలాగే నువ్వెవరు, ఇక్కడ రాక్షసుడిగా ఎలా ఉన్నావు అని కబంధుణ్ణి లక్ష్మణుడు అడిగాడు. వచ్చినవారు రామలక్ష్మణులని తెలిసి కబంధుడు ఆనందించాడు. తన కథంతా చెప్పాడు. ఈ కబంధుడు ఒకప్పుడు దానవుడు. ఇతని అసలు పేరు ధనువు. ఎన్నో భోగభాగ్యాలు అనుభవించాడు. పైగా అందగాడు. అంతటి అందగాడైన ధనువుకి కామరూప విద్య తెలుసు. తాను బలవంతుడినన్న అహంకారంతో ఇప్పుడున్న రాక్షస రూపంలో ఈ దండకారణ్య వనాల్లో తపస్సు చేసుకునే ఋషులను భయపెట్టి ఆనందించేవాడు. అలా ఒకసారి స్థూల శిరస్క అనే ఋషిని కూడా ఈ రూపంతోనే భయపెట్టాడు. అప్పుడా ఋషి తీవ్రంగా ఈ ధనువు మీద ఆగ్రహించాడు. చక్కని అందమైన రూపం ఉండగా ఈ భయంకర రూపాన్ని ధరించి అందర్నీ భయపెడుతున్నావు కాబట్టి కొన్నాళ్లకి ఈ రూపమే నీకు శాశ్వతంగా వస్తుందని, ఈ అడవుల్లో సంచరిస్తూ ఘోర రాక్షసుడిగా జీవితాంతం బతుకు అని ధనువుని స్థూల శిరస్కుడు శపించాడు. ఆ శాపానికి భయపడిన ధనువు ఆ ఋషి కాళ్ల మీద పడి శాపానికి పరిహారాన్ని కోరాడు. రానున్న కాలంలో విష్ణువు శ్రీరాముడి అవతారంలో ఈ అడవికి వస్తాడని, అప్పుడు ఆయన నీ భుజాలను ఖండించి నిన్ను దహనం చేస్తే పూర్వరూపం వస్తుందని ఆ ఋషి ధనువుకి శాప విమోచన మార్గం చెప్పాడు. ఆ ఋషి శపించిన తర్వాత ఈ రూపం తనకెలా శాశ్వతంగా వచ్చిందో కబంధుడు చెప్పాడు. ఈ భయంకర రూపానికి కారణం ఇంద్రుడు. ఒకప్పుడు ఈ ధనువు బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై ఇతనికి దీర్ఘాయుష్యుని వరంగా ఇచ్చాడు. తనకు దీర్ఘాయుష్యు వరం ఉంది కాబట్టి ఆ ఇంద్రుడు కూడా ఏమీ చేయలేడని ధనువు ఇంద్రుడితోనే వాదనకు దిగి యుద్ధానికి రెచ్చగొట్టాడు. అప్పుడు ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధం దెబ్బకు తన తల తొడలు పొట్టలోకి చొచ్చుకుపోయాయి. ఆ తర్వాత ఇంద్రుడు ధనువుని క్షమించాడు. తల పొట్టలోకి చొచ్చుకుపోయింది కాబట్టి ధనువు ఆహారం తీసుకోలేకపోయాడు. అప్పుడు ఇంద్రుడు ధనువుకి ఒక యోజనం పొడవైన చేతులు, పొట్టలో నోరు, దంతాలు ఏర్పాటు చేశాడు. అలా ఋషి శాపం ఫలించి ధనువుకి ఘోర రాక్షస రూపం వచ్చింది. శ్రీరాముడు నీ భుజాలు ఖండించిన తర్వాత మళ్లీ పూర్వరూపం వస్తుందని ఇంద్రుడు కూడా ధనువుకి వరమిచ్చాడు. అప్పటినుంచి కబంధుడు అనే పేరుతో ఈ అరణ్యాల్లో ఘోర రాక్షసుడుగా తిరుగుతూ శ్రీరాముడు కోసం ఎదురుచూస్తున్నాడు. ఈ కథంతా కబంధుడు రామలక్ష్మణులకు చెప్పాడు. తనను దహనం చేసి శాప విమోచనాన్ని ప్రసాదిస్తే మీకు సహాయం చేస్తానని కబంధుడు రామలక్ష్మణులకు మాటిచ్చాడు. అప్పుడు శ్రీరాముడు తన అర్ధాంగి సీతాపహరణం గురించి కబంధుడికి చెప్పాడు.
రావణ అనే రాక్షసుడు తన భార్యను అపహరించాడని, రావణుడు ఎలా ఉంటాడో, ఎక్కడ ఉంటాడో, ఎంతటి శక్తివంతుడో తనకు పూర్తిగా వివరాలు తెలియవని రాముడు కబంధుడితో చెప్పాడు. తప్పకుండా తనకు పూర్వరూపం రాగానే సహాయం చేస్తానని కబంధుడు మాటిచ్చాడు. రామలక్ష్మణులు ఒక పర్వతలోయలో భారీ చితిని ఏర్పాటు చేశారు. ఆ చితిపై కబంధుణ్ణి దహనం చేశారు. ఆ వెంటనే కబంధుడు ఒక దివ్యమైన రూపంతో ధనువుగా మారి రామలక్ష్మణుల ముందుకు వచ్చాడు. రామలక్ష్మణులకిచ్చిన మాట ప్రకారం సీతమ్మ ఆచూకీ కోసం ఏం చేయాలో ధనువు చెప్పాడు. అప్పుడు ధనువు చెప్పిన మాటలు చాలా గొప్పగా ఉంటాయి. ఇప్పటికీ అవి పనికొస్తాయి. ఏంటంటే, ఈ లోకంలో ఏదైనా పనిని విజయవంతంగా చేయాలంటే ఆరు ఉపాయాలున్నాయి. అవి సంధి, విగ్రహం, యానం, ఆసనం, ద్వైదీభావం, సమాశ్రయణం. ఈ ఆరు ఉపాయాలు పాటించాలని ధనువు చెప్పాడు. ఇందులో మొదటిది సంధి. అంటే కాలం బాగోక విజయం సాధించలేని పరిస్థితి ఉన్నప్పుడు శత్రువుతో సంధి చేసుకోవాలి. అంతేగాని దూకుడుగా వెళితే అపజయం తప్పదు. రెండోది విగ్రహము. అంటే అర్థం, కొంతమంది శత్రువులతో స్నేహం పనికిరాదు, అది మరింత కష్టాల్లోకి నెడుతుంది. కనుక ఉపయోగం లేని శత్రువులతో విరోధాన్ని అలాగే కొనసాగించాలి, వారిని దగ్గరికి రానీయకూడదు. ఇక మూడవది యానం. అంటే వేరే దారిలేని పరిస్థితుల్లో యుద్ధం చేయాల్సి వస్తే యుద్ధమే చేయాలి, వెనకడుగు వేయకూడదు. ఫలితాన్ని ఆ భగవంతుడే చూసుకుంటాడు. నాలుగవది ఆసనం. అంటే అర్థం, మన సమయం వచ్చే వరకు ఓపికగా వేచి ఉండడం. ఐదో సూత్రం ద్వైదీభావం. అంటే ఇద్దరు శత్రువులున్నప్పుడు వారి మధ్య విభేదాలు సృష్టించటం. దీనివల్ల వారిద్దరు కొట్టుకుంటారు, నీ పని ఏ అడ్డు లేకుండా చేసుకోవచ్చు. ఇక చివరిది సమాశ్రయణము. ఇది చాలా ముఖ్యమైనది, ఫలితాన్ని తొందరగా ఇచ్చేది. సమాశ్రయణం అంటే ఒక సమర్థుడితో స్నేహం చేసి అతని సహకారం తీసుకోవడం. ఈ ఆరు ఉపాయాలు పాటించిన వాడికి అపజయమనేది రాదని ధనువు చెప్పాడు. ఇంకా ధనువు ఇలా అన్నాడు కూడా, రామా, ప్రస్తుతం నీకు గడ్డుకాలం నడుస్తోంది. మొదటి ఐదు ఉపాయాల కన్నా ఆరో ఉపాయం ఇప్పుడు నీకు ఉత్తమమైనది. అదే సమాశ్రయణం. ఇప్పుడు నువ్వున్న ఈ గడ్డు సమయంలో ఒక మంచి సమర్థుడి స్నేహం నీకు అవసరమని ధనువు రాముడికి సలహా ఇచ్చాడు. ఎవరితో స్నేహం చేయాలో కూడా ధనువు చెప్పాడు. కిష్కిందలో సుగ్రీవుడు అనే వానర రాజు ఉన్నాడు. అతని అన్న మరో వానర వీరుడు వాలి. వాలి సుగ్రీవుల మధ్య వైరముంది. ఆ వైరం వల్ల వాలి సుగ్రీవుడిని రాజ్యం నుంచి తరిమేశాడు. సుగ్రీవుడు సమర్థుడు, మహావీరుడు, ధర్మాన్ని ఆశ్రయించినవాడు, మంచివాడు. సుగ్రీవుడు తన నలుగురు ఆత్మీయులతో రిష్యమూక పర్వతం మీద నివసిస్తున్నాడు.
ఆ సుగ్రీవుడితో స్నేహం చేస్తే అతను నీ సీతమ్మను వెతికి పెట్టగలడు అని ధనువు శ్రీరాముడికి ఒక అద్భుతమైన సలహా ఇచ్చి రామాయణాన్ని గొప్ప మలుపు తిప్పాడు. ఇక్కడే వానరవీరుల గురించి ధనువు చెప్పాడు. వానరులంటే ఇప్పటి కోతుల రూపంలో ఉన్న వారు వేరే జాతిగా ధనువు చెప్పిన మాటల్లో అర్థమవుతోంది. వానరులని వారిని అవమానించవద్దని, అలాగే తక్కువగా చూడవద్దని, అవసరానికి తగ్గట్టు ఆ వీరులు తమ రూపాలను కూడా మార్చుకోగల గొప్ప శక్తి కలవారని ధనువు వానరవీరుల గురించి రాముడికి చెప్పాడు. అగ్ని సాక్షిగా సుగ్రీవుడితో స్నేహం చేస్తే తప్పకుండా సీతను దక్కించుకోవచ్చని ధనువు రాముడికి చెప్పాడు. ఈ సందర్భంగా వాలి సుగ్రీవుల జననం గురించి కూడా ధనువు చెప్పాడు. ఆ వివరాలను నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. జై శ్రీరామ్.